నమస్కారం, LJC TV news కి స్వాగతం. విజయవాడ లైలా కాలేజీలో బాండెడ్ లేబర్ వెట్టి విమోచన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెట్టి విమోచన ఫౌండర్ మీడియాతో మాట్లాడుతూ వలస కూలీలు పడుతున్న ఇబ్బందులపై స్పందిస్తూ వారిని వెట్టి చాకరీకి బందీలుగా ఉన్న చిన్న పిల్లలను ప్రభుత్వ అధికారుల ద్వారా వారిని రక్షించి పునరావాసం కల్పించే బాధ్యత వెట్టి విమోచన సంస్థ చేస్తోందని తెలిపారు. ఈ వెట్టి విమోచన సంస్థ ద్వారా గతంలో మన రాష్ట్రంలో ఉన్న బాండెడ్ లేబర్ వెట్టి చాకరీ చేస్తున్న పిల్లలను, పెద్దలను రక్షించడం కాక ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన మధ్యప్రదేశ్, బీహార్, ఒరిస్సా వలస కూలీలను కూడా రక్షించి వారికి వాళ్ళు జీవన ఉపాధికి మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశామని, అందులో భాగంగా ఈరోజు లైలా కాలేజీలో 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి వలస కూలీల రక్షణ కోసం వెట్టి విమోచన అధికారికంగా లాంచ్ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి లైలా కాలేజ్ ప్రిన్సిపల్, యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు.
ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు నీవమ్మా, ఎదగలేను ఇదే మట్టి ఏడుపేంటమ్మా. తల్లిదండ్రులు చూడలేక తల్లడిల్లి పోతున్న కంట నీరు తుడిచేవారు లేరా నీకమ్మా, కంట నీరు తుడిచేవారు లేరా నీకమ్మా.
నుంచి వస్తున్నా ఒకటే ఏడుపు ఏడుస్తున్నావు, ఏమైందమ్మా? ఏంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరమ్మా నువ్వు?
అయ్యా,
అమ్మా
నేను ఒక నిరుపేదని, మాదొక నిరుపేద కుటుంబం అయ్యా. ఒక పెద్ద మనిషిని నమ్మి నా కుటుంబం పనికి వెళ్తే ఆ పెద్ద మనిషి వల్ల నా కన్న కొడుకు పోయాడు, నా తమ్ముడిని పోగొట్టుకున్నాను, నా కుటుంబమే సర్వనాశనం అయిపోయిందయ్యా,
అయ్యయ్యో, ఏడవకమ్మా. ఏమా
సర్వనాశనం అయిపోయింది.
ఒక్క నిమిషం, ఎవరైనా పనికి పోతే బాగుపడతారు, మంచిగా ఎదుగుతారు. కానీ కొడుకును కోల్పోయినా మా తమ్ముని కోల్పోయినా అని ఏడుస్తున్నావు. అసలు ఏం జరిగిందమ్మా?
అయ్యా, నాలాంటి కథ మీకు చెప్తాను, వింటావయ్యా నా కథ?
తప్పకుండా వింటాను, చెప్పండి అమ్మా, చెప్పండి.
నాలాంటి వాళ్ళ కథ మీరు వినాలి, తెలుసుకోవాలి, చూడాలయ్యా.
వింటానమ్మా, తప్పకుండా అమ్మా, చెప్పండి.
ఇదిగో తీసుకో. ఈ రోజన్నా పని దొరికిందా మామ?
అంటున్నాడు. నేను మాత్రం ఏం చేసేది?
నాన్న,
ఏందయ్యా?
నాకు నువ్వు పుస్తకాలు కావాలి, బడికి పోవటానికి లేవు.
పుస్తకాలా? పుస్తకాలు గవర్నమెంట్ బడిలో ఇస్తున్నారు కదరా.
అవి కాదే, రాసుకునేటివి ఉంటాయిగా, నోట్ బుక్స్, పెన్నులు, నోట్ బుక్స్ లేవే, నన్ను టీచర్లు స్కూల్కి రానియట్లేదు.
ఇంట్లో తినడానికే కూడు లేదంటే నీకు పుస్తకాలకి నేను డబ్బులు ఆడ నుంచి తెచ్చిచ్చేదిరా?
ఎలానే అట్లంటే ఎలాగో అలా తెప్పి స్కూల్కి పోవాలి.
ఆడ నుంచి తెచ్చి, ఆడ నుంచి తెచ్చేది?
ఇగో ఏమయ్యా, అటు చూడు, ఆ పిల్ల వైపు ఒక్కసారి చూడు. అసలే లేవలేకుండా ఉంది. కనీసం పిల్లకు మందులకు డబ్బులు కూడా లేవయ్యా. మందులన్నా తెచ్చిపెట్టయ్యా.
మందులు గవర్నమెంట్ ఆసుపత్రిలో రోజు తీసుకొచ్చి మింగిస్తున్నావు కదా.
అన్ని గవర్నమెంట్ ఆసుపత్రిలోనే దొరుకుతాయా? బయట కొనుక్కునే ఎన్ని ఉంటాయి?
అమ్మా, 2 రోజుల నుంచి ఏమి తినక నీరసం వచ్చిపో కళ్ళు తిరుగుతున్నాయమ్మా. తినటానికి 2 అరటి పళ్ళన్నా తీసుకురమ్మని చెప్పమ్మా అయ్యని.
అయ్యా, కాయలన్నా తీసుకురాయ్యా పిల్లకి.
నన్ను తినండి, నన్ను తినండి. అసలే పనే దొరకలేదు, కూటికి తిండి లేకపోతే వాడికి పుస్తకాలకు డబ్బులు, మీకేమో మందులకు డబ్బులు. నేను ఆడిని తెచ్చేది? ఏడన్నా దూకి సత్తమంటారా?
ఏ ఏలయ్యా, ఏలయ్యా, ఆహా దండాలు.
దండాలండి.
ఏంద్రా అందరూ రెడీగా ఉన్నారు పనికా?
పనా? పనికి పోవటానికి పని ఏడుందయ్యా బాబా?
ఏ పని లేదా
లేదండి.
నీకు? పని దొరక బాధపడుతున్నావు అయితే చిత్తూరులో పని ఉంది, వెళ్తా.
అవునండి. చిత్తూరా? చిత్తూరు అది అంటే చాలా దూరం కదయ్యా.
ఏ ఎర్రి బాగులు లేకుండా పని కోసం అమెరికా ఎన్ని పనులు చేస్తుంటే చిత్తూరు బాగుంటరా, రేత్రి కోసం తెల్లారి గంటలు కూర్చోతే.
ఏందా ఇంటిల్ల పాది పని, ఇంటి మొత్తానికి పని.
ఇంటి మొత్తానికి పని. ఒక్క కుటుంబం కానీ ఒక సంవత్సరం కానీ కుటుంబం మొత్తం కష్టపడితే ఇదిగో ఆ గుడిసె వీధి డాబాలు కట్టుకోవచ్చు.
అది కాదండి, ఇంట్లో అమ్మాయి ఏమో లేవలేకుండా ఉంది, గర్భిణి అండి, పిల్లోడేమో చదువుకుంటున్నాడు, ఎట్టా అని ఆలోచిస్తున్నా.
ఆహా తిక్కలోడా, యాది అంటే ఎవరు నా మనిషి. ఇక ఈ అమ్మాయి తగ్గ పని నేను చూస్తా, వాడికి తగ్గ పని కూడా నేను చూస్తా.
ఏంటి తగ్గ పని వాళ్ళకి ఉందండి?
ఇక ఎంత కూలి ఎంత ఇస్తారు?
ఏడంత అండి, రోజంతా పని చేస్తే 300 వస్తాయండి.
ఎంత?
300 వస్తాయండి.
ముష్టి 300. అదే చిత్తూరులో అనుకో సామిరంగా 600.
ఇది రోజుకి 600 అండి ఒక్క మనిషికి.
రోజుకు 600, ఒక్క మనిషికి 600. వారానికి 2400. నెలకు వచ్చేసి 15,000. నలుగురు పోయారనుకో 60,000 వస్తాయిరా. రే కళ్ళు మూసుకొని ఒక్క సంవత్సరం కష్టపడితే ఆ గుడిసె బిగి 4 డాబాలు కట్టవచ్చు. తిక్కల బొమ్మడ. ఇదిగా నా కోసం రెడీగా ఉండరు ఈ పని.
కాదులేండి, అంటే దూరం అని ఇప్పటికిప్పుడు డబ్బులు అంటే నేను ఆడ తెచ్చి కట్టేదండి.
ఏడ తెచ్చి కడతామని తీసుకున్నావా? తీసుకున్న తర్వాత తెలియదు నీ సంగతి. రే, నా సంగతి నీకు పూర్తిగా తెలియదు. నేను తలుచుకున్నాను అనుకో, నీ సంగతి నేను తేల్చి పడేస్తా.
అంటే కనీసం మా వాడికి మాట్లాడచ్చా?
ఏం మాట్లాడతారండి?
కనీసం
మాట్లాడు.
అయ్యా తీయాలరా.
అయ్యా
ఆయనకు ఒక 25,000 బాకీలు ఉన్నానండి.
25,000 ఇయ్యాలా?
ఆ.
నేను మాట్లాడుతూ ఉండు, నా 50 బాధపడి నా గుండె తరుక్కుపోతాను. ఏయ్ అయ్యారు ఎంత ఇవ్వాలండి?
ఆ, చెప్పు. 25,000 ఇవ్వాలండి.
25,000 ఇవ్వాలి.
ఆ, ఆ.
నీకు డబ్బులు కావాలా, పనివాడు కావాలా?
పనివాడు కూడా కావాలి.
పనివాడు కావాలా?
ఆ, ఆ.
అదిగా వాడు ఉన్నాడు.
ఇది పనికా? వాడు పసిపిల్లడు వాడేం చేస్తాడు? ఆ, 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 ఆ.
గొర్రెలు కాపించుకో, మేకలు కాపించుకో, బాతులు కాపించుకో, నీ కాళ్ళు పట్టించుకో, జీవితాంతం నీ దగ్గర పెట్టుకో. అడిగేవాడు ఎవడున్నాడు?
ఇంతకీ వాడు వస్తాడంటావా?
నేను పంపిస్తాయా?
పంపిస్తావా?
నేను పంపిస్తా.
ఏది నువ్వు? సరే పంపి.
ఓ 25 కట్టు.
పాతిక? ఇంకా ఏడ పాతిక?
స్వామి భలేవాడువే.
ఆ,
ఈ రోజుల్లో 25,000 50,000కి పనివాడు జీవితాంతం మన దగ్గర పడి ఉండే పనివాడు ఎవడు దొరుకుతున్నాడు?
ఆ.
నువ్వు ఆలోచించి వాడికి ఆలోచించేట్టు ఆలస్యం అయిపోయింది నీ ఇష్టం.
సరే సరే, ఇదిగో ఇదిగో.
మై హోనా అదే
ఆ, ఆ, పంపి.
అయ్యా
5,000 కట్టించుకో.
5,000?
ఆ సరుకులు గిరుకులు చికెన్ తెచ్చుకో.
5,000 ఏందండి? ఏంది 5,000?
నీకు బాగా ఎంత ఉన్నావా?
25,000 ఉన్నా.
ఆ బాకీ సంగతి మర్చిపో.
ఎందుకని?
నీకు కట్టారా?
ఏది నా 25,000 బాకీ ఒకటి కట్టారా?
తీర్చే ఇబ్బంది ఏం లేదు.
మీరు ధర్మాత్ములండి, మీరు ధర్మాత్ములు.
నువ్వు నా వాడి ఇక అని పంపించు.
ఆ, ఆ. ఏది పిల్లోన్నా?
పిల్లోడే ఆయన పంపించు.
అంటే ఇప్పుడు మేమంతా ఒక చోట కాదండి పనిచేసేదే.
నువ్వు ఇంకా ఎన్ని బోగులలో ఉండవా? ఇప్పుడు నువ్వేడ రేపు పనికి పోతేగా కాలగట్ట పక్కన గుడిసేసుకుని ఉంటావు.
ఆ, ఆ,
వాడు ఏడుంటాడు? వాళ్ళ ఇళ్లలో బిల్డింగ్లో ఉంటాడు. నువ్వేం తింటావు? పచ్చని మెతుకులు తింటావు.
ఆ.
వాడు వాళ్ళు తినే బిర్యానీలు తింటాడు రా, 3 పూటలు తింటాడు. పైగా వాడు ఎక్కడ పనిచేసేది?
ఎక్కడండి?
స్వీట్ షాపులో.
ఏ స్వీట్ షాపులోనా? అంటే పెద్ద పెద్ద పనులు చేపిరు. అబ్బో, అటైతే బ్రహ్మాండం.
స్వీట్ షాపులు స్వీట్లు కొనడానికి వచ్చేవాళ్ళు స్వీట్లు వేయటం, ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు నోట్లు వేసుకో.
ఆ. అబ్బో, క్యాషియర్ అంతా సరే, అట్టయితే పర్లేదులేండి.
ఆయన ప్రశాంతంగా ఉండండి.
సరేలేండి, సరేలేండి.
రే రారా
ఒరే
నానా
ఉంటాడా? మరే ఆయనతో పంపిస్తే డబ్బులు వస్తాయి.
నానా నానా
స్వీట్ షాప్లో పని అంట, సరేనా?
నానా, నీకు ఎట్లాగ ఆరోగ్యం బాగాలేదంటున్నావు కదా, ఒక పూట పనికి పోయి వచ్చి ఒక పూట చదువుకుంటున్నానా?
ఆ. అరే నువ్వు ముందు ఆడ పనికి పోరా, తర్వాత చూద్దామా. పో పో.
స్వీట్
రా
ఆ, స్వీట్ షాపేలే, స్వీట్ షాపేలే.
షాపేగా నానా?
ఆ, ఆ.
జాగ్రత్త పిల్లలు. ఇక 6 నెలలు జరగదు, మిసమిసలాడుతూ బయటికి రావాలా.
ఇదిగో నన్ను నమ్ము, నీ పిల్లలు నా పిల్లలు చూస్తా. ఒక 3 నెలల తర్వాత చూడు, వాడిని అసలు గుర్తుపట్టకుండా చేస్తా.
మంచిది.
ఆ? సరేలే.
ఎవడో పిల్లలు చేస్తాడు.
ఇబ్బంది లేదులే.
సరేనండి, మేము పొద్దున్న చిత్తూరు పోతాంలే.
రేపు పొద్దున్న చిత్తూరు వెళ్తున్నా.
సరే ఏమై మరి లోపల పోయి సామాన్ అంతా సర్దు, మనం పొద్దున్న చిత్తూరు పోవాలా. దా రండి పోదాం రండి.
పొద్దున్న దాకా మేకలు కాసి వచ్చానండి, మొత్తం ఒళ్ళంతా నొప్పిగా ఉందండి.
సౌభాగ్యపు విధాత, జాతి కళల.